500 రూపాయలు లోటు ఇచ్చిన బట్టలు కొనుక్కోమని ఏం చేసినావు?
తిన్నా, ఇంటికి తిన్నాక.
ఇంటికి తిన్నావా?
ఏం లేవు.
లేవా?
మా అమ్మ పట్టిన మా అమ్మ.
మీ అమ్మకి ఇచ్చినావా? కాదు, బట్టలు కొనుక్కో, ఎండాకాలం చెప్పులు గిట్లా ఉన్నాయి కదరా అని పైసలు ఇచ్చిన, మరి అవన్నీ ఏం చేసినావు?
ఇంట్లో ఇంట్లో ఉన్నాయి ఇంట్లో.
ఇంట్లో పెట్టినవా?
ఇంట్లో ఇక్కడ ఉన్నాయా?
ఇంట్లో పెట్టి పూజ చేస్తానవా?
కాదు.
మరి మరిన్ని పెరుగుతాయనా? ఇంకే మరిన్ని పెరుగుతాయా పైసలు? అవి దాచిపెడితే పెరుగుతాయా? ఎక్కడి మనిషివిరా, నేను పిచ్చిదాన్ని కావాలన్నారా? తలకాయ ఇట్టి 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 ఊపుతాను ఏంటిదిరా?
ఏందక్క సుమతక్క? ఏ సుమతక్క?
సుమలతక్క కాదు, ఇచ్చిన పైసలు ఏం చేసినావు? నేను ఇంట్లో పెట్టినావు, అవి ఏం చేస్తాను?
ఇంట్లో ఇంట్లో ఉన్నా ఇంట్లో. మా అమ్మ పట్టిన అమ్మ.
మీ అమ్మకి ఇచ్చినావా?
No, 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 no.
మీ అమ్మ అడుగుతున్నారు బిడ్డ అని అన్నది, నువ్వేం పైసలు ఏం చేసినావు?
పోతుంది రూపాయలు.
ఎక్కడ పడేసినావు, ఏం చేసినావు?
మా అమ్మకి పెట్టిన మా అమ్మ.
మీ అమ్మ అంటారు, మీ అమ్మ నాకు ఇవ్వలేదంట, నువ్వు ఎక్కడ పెట్టినావు, ఏడ చేసినావు, ఏం చేసినావు? చిల్లర ఏడ పడేసినావు?
ఇంట్లో ఇంట్లో పెట్టిన ఇంట్లో.
చాక్లెట్లు కొనుక్కున్నావా, బిస్కెట్లు కొనుక్కున్నావా?
చక్కలేదు తిన్న చక్కలేదు.
చాక్లెట్ తిన్నావా? బుద్ధుందా రా? 500 ఇస్తే చాక్లెట్ కొనుక్కొని తింటావా నువ్వు?
తినద్దు తినద్దు.
మరి ఏం చేసినావు?
ఇక్కడ బాబు ఇక్కడ
చికెన్ నూడిల్స్ కాదు, నూడిల్స్ తిన్నావా?
ఏ కాదు, ఇంట్లో ఉన్నా ఇంట్లో.
బిర్యానీ తిన్నావా?
తినరు.
మరి ఇంట్లో లేవాట, ఎక్కడ పడేసినావట, ఎక్కడ చెప్పు.
లేదు అక్క, లేదు.
ఎందుకు లేదు?
అమ్మ
మీ అమ్మ లేదు కదా, మీ అమ్మ ఊరికి పోయిందంట.
ఉన్నాయి.
మరి కోడిగుడ్లు తిన్నావా? సిగ్గున్నది 500 బట్టలు కొనుక్కొని ఎండాకాలంలో చెప్పులు నేనంటే అయ్యో బుద్ధి లేకుండా కోడిగుడ్లు 500 రూపాయల గుడ్లు కొనుక్కొని ఏం చేసినావురా? తిన్నావా? ఇంత తిన్నావా?
తిన్నా.
ఇంత తిన్నావా?
తిన్నా అక్క సుమతక్క.
500 ఇస్తే గుడ్లు కొనుక్కొని తిన్నావురా? ఏ అమ్మా, గుడ్లు ఎన్ని ఇన్ని వచ్చినాయా?
గుడ్లు. ఏ కాదు, చేయను చేయొద్దక్క.
ఇన్నా
లేదక్క,
చూసుకొని బిజీ వచ్చిర్రు.
లేదక్క.
లేదు అక్క అంటాను, ఈ పైసలు ఇచ్చిన మరి ఏం చేసినావురా?
సుమతక్క. అమ్మకి పెట్టినమ్మా, అమ్మకి పెట్టినమ్మా.
మీ అమ్మకి ఎందుకు పెట్టినవురా? మీ అమ్మలు ఎక్కడున్నారు?
ఇంటికున్నా ఇంటికున్నా.
ఏ ఊరు?
తండా.
ఏ ఊరు తండా?
మళ్ళీ తండ అలగతండ.
పోదాం మరి ఆ ఊరికే, అడుగుదాం మీ అమ్మను.
పంపా పంపా.
మరి నాకు ఇయ్యలేదు అని అంటే నిన్నేం చేయను?
పంపా.
పోలీసులకు చెప్తా.
ఇస్తాక ఇస్తా.
మీ అమ్మకు చెప్పాను మరి నేను. మరి పైసలు ఇచ్చినా కోడిగుడ్లు తిన్నావంటానవు, చికెన్ నూడిల్స్ తినలేదంటానవు, చెప్పులు కొనుక్కోలేదు, బట్టలు కొనుక్కోలేదు, మరి దేనికి రా ఈ పైసలు? ఏం చేసినావు?
ఇంట్లో పెట్టిందక్క సుమతక్క.
కాదు, ఇంట్లో పెడితే పూజ చేసినావా?
చదువు చదువు వేసుకో.
కాదు, ఇంట్లో పెట్టినావు గిరిజుడు, ఇంట్లో పెడితే పూజ చేసినావు, అవి ఎక్కువ అవుతానయా? మరిన్ని అవుతానే పైసలు? ఇక్కడ ఉన్నారా కథ నాకు ఇదే చిత్రం చెప్తాను ఎందుకురా?
ఇస్తాక.
నాకు పిచ్చి లేదు, తలకే నొప్పి లేదు రా.
ఎందుకు వస్తున్నా?
ఎక్కడెక్కడ తిరుగుతాను రా? అటు పోతాను అటు పోతాను, ఏ ఇండల్లా పిండిలు అయితే ఉరుకుతాను. నీకు పని పాట ఏం లేదా?
ఉన్నాయి అక్క పోనే.
ఏం పని?
ఉన్నాయి చిలక కొన్ని చిలక.
No, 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 no.
మొక్కజొన్న కోసుకుంటావా?
కొట్టం కాస్తావా?
వద్దులే. లేదు
తోటకు పోతావా?
చెప్పండి.
నా డబ్బులు
వద్దక్క.
నువ్వు గత పని చేసినాక నా డబ్బులు నాకు ఇయ్యి, నా డబ్బులు నాకు ఇచ్చే.
వద్దక్క. వద్దక్క, లేవక్క ఇద్దరు.
ఏం చేసినావు? నీ జేబులు చూపిస్తాను. మొన్న 500 ఇచ్చిన ఏం చేసినావు?
ఈ తలం నేను వేసుకో తలం.
నీ తాళం చేయి నాకెందుకురా?
వద్దు, లేవక్క, లే అక్క, చిల్లర అక్క.
మొన్న నీకు బదులు ఇచ్చిన అవి ఏం చేసినావు?
నేను ఒక ఏం లేదు.
500 ఏం చేసినావు చెప్పు.
ఇప్పుడు ఇట్లా ఇట్లా.
ఇంట్లో ఏమైనా పిల్లలు చెప్తారయా? చూడన్నా, 500 ఇచ్చిన బట్టలు కొనుక్కో, చెప్పులు కొనుక్కోమంటే ఇంట్లో పెట్టిండట పిల్లలు చేస్తానికి.
లేవక్క, వాళ్ళ లేవక్క, లేవక్క.
లేకుండా చెప్పు, ఏం చేసినావు? కోడి గుడ్లు తినమంటావా?
ఏం కాదు చిల్లర.
గుడ్లు తింటావురా?
ఏ తినరు.
మరి ఏం చేసినావు?
తినక.
నా పైసలు నాకు.
వద్దక్క, వద్దు.
నువ్వు వద్దంటే ఏం చెప్పు. 500 ఇచ్చినా ఏం చేసినావురా?
వద్దక్క. వద్దక్క.
వద్దంటే ఏంటి చెప్పు.
వద్దక్క.
మరి మీ ఇంటికి పోదాంపా.
పంపా.
రా.
బా. వద్దక్క, బా.
రా.
బాయ్ తాత.
నా 500 నాకు ఇచ్చేయి.
లేక లేక చూడక.
ఈ మా జేబులు ఉన్నాయి, జేబులు ఉన్నాయి కదా, ఇయ్యి.
లేదా.
నువ్వు అంటే ఎట్లరా?
లేదక్క.
మరి పోదామన్నావు కదా, ఇయ్యి.
లేదు.
మరి తాళం చేతులు ఏంది? పెట్టెలు పెట్టి తాళం చేతులు వేసుకొని వచ్చినావా?
లేదు.
జేబులు చూపి ఎవరికి ఇచ్చినావు మరి పైసలు?
అమ్మ అమ్మ అమ్మ.
మీ అమ్మకి ఇచ్చినావా? మరి ఎవరికి ఇచ్చినావు అని చెప్పినావు?
మా నాన్న.
మీ అమ్మకి ఇచ్చినావు కరెక్టే. ఈ పైసలన్నీ ఎక్కడ అంటే ఏం చెప్పినావు?
సూపర్ చిల్లరా.
చిల్లరా? నాకు చిల్లర ఎందుకురా పైసలు? మరి ఆ షాప్ వాళ్ళకి ఇచ్చినావా?
కొనే. ఏ కాదు, అమ్మ అమ్మకి పట్టు.
ఆ పండ్ల షాప్ ఆంటీకి ఇచ్చినావా?
ఏ కాదు.
మరి ఎవరికి ఇచ్చినావు? లేకపోతే వాళ్ళకి ఇచ్చినావా?
అది కాదు, అమ్మ అమ్మ అమ్మకి.
మరి అక్కడ బట్టల షాప్ ఉన్నది, ఆ బట్టల షాప్లో కొనుక్కోమన్న వాళ్ళకి ఇచ్చినావా?
ఏ కాదు అక్క.
లేకపోతే అవ డ్రైవర్ వాళ్ళకి ఇచ్చినావా?
ఏ కాదు. కాదు.
మరి వాళ్ళ ఎవరికి ఇచ్చినావు చెప్పు.
అమ్మ అమ్మ అమ్మ.
మీ అమ్మకా? మీ అమ్మ ఎక్కడున్నది?
ఇంటికి ఇంటికి అమ్మ.
మరి పోదామా?
వద్దు.
మరి వద్దంటాను. మరి పైసలు ఏం చేసినావు?
లే అక్క, లేవు అక్క.
లేవు. మరి కిరాణా షాప్లో కొనుక్కున్నావా?
ఏ కాదు, లేవు.
గాజులు తెచ్చుకోపోయినావా?
లేదా.
మరి సరే, ఎవరికి బదులు ఇచ్చినావో ఇక పోదంట.
వద్దక్క.
ఎంత?
No, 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 no.
బా. బా. బాయ్ తాత, బాయ్.
అరే ఉత్తగానే నీకు 500 ఇయ్యలే, ఏమి ఇయ్యలేదు, కానీ ఉత్తగా జోక్ చేసిన నీ మీద అంతే, ఏం కాదు.
చాలు.
అటు టాటు చెప్పు, టాటు చెప్పు.
ఏం కాదు అక్క, అక్క బాయ్ తాత.
Bye Bye, షేర్ చేయండి.
bye. bye తాత, బాయ్ తాత. బాయ్ తాత.